నేను చెప్తుంటే మా హస్బెండ్ వెనకాతల నుంచి నవ్వుతున్నారు తెలుసా?
దా.
రాను. వచ్చిందా? నేను అందుకే చెప్పాను ఆ పిన్నిస్ పెట్టుకుని అది పెట్టుకోమని. తుమ్ములు వచ్చినా ఏదొచ్చినా నేను చక్కగా తీసుకోవచ్చు.
కామెంట్స్ కామెంట్స్ మ్యాక్సిమం వచ్చిన కామెంట్లు అన్నిటికీ రిప్లై ఎవరు ఇస్తారు?
ఆ కామెంట్స్ తనే ఇస్తారు. ఖర్చు పెట్టించుకున్నా పెట్టించుకోవా మానైతే నీకు బాగుంది తెలుసా?
ఇలా
పినీస్ పెట్టుకుని ఖర్చు ఇలా పెట్టుకుంటే నీకు చీముడు వద్ది, ఇలా తీసుకో.
దా.
రాను
రావే,
రానని చెప్పాను.
లేట్ అయిపోద్ది.
నేను నీతో మాట్లాడను.
ఏ
మరి నేను చెప్పినట్టు చేయట్లేదు నువ్వు.
ఇలా వీడియో తీస్తుంటే ఏదో స్క్రిప్ట్ అనుకుంటారు మళ్ళీ. నీకు మెంటల్ అని తెలియదు కదా.
కష్టాలు చేయకే. నాకేం మెంటల్ లేదు, నాకేం మెంటల్ లేదు.
మెంటల్ మెంటల్ తిక్క తిక్కగా మాట్లాడుకు.
మరి రా, మరి మెంటల్ లేకపోతే మరి మా
నేను రాను. నేను ఏమడిగాను నిన్ను అసలు?
ఎవరైనా కచ్చిపు చిన్నపిల్లలు కట్టుకున్నట్టు సొక్కా కట్టుకుంటారండి.
నేను అలాగే కడతాను, కట్టించుకో.
కట్టించుకోను.
మానైతే నేను మాట్లాడు నీతో.
మాట్లాడక్కర్లేదు, వీడియో చేయి.
అంటే నేను మాట్లాడకపోయిన పక్కన నీకు వీడియో చేయాలా?
రా, లేట్ అయిపోద్ది మళ్ళీ.
రాను
దా.
రాను. ఖర్చు పెట్టించుకున్నా పెట్టించుకోవా మానైతే నీకు బాగుంది తెలుసా?
ఇలా
పినీస్ పెట్టుకుని ఖర్చు ఇలా పెట్టుకుంటే నీకు చీముడు వద్ది, ఇలా తీసుకో.
అక్కర్లేదు, నువ్వు ఉన్నావు కదా, ఎలా దొరుకుతాను.
యాక్షన్ చేయి. వచ్చిందా? నేను అందుకే చెప్పాను ఆ పిన్నిస్ పెట్టుకుని అది పెట్టుకోమని. తుమ్ములు వచ్చినా ఏదొచ్చినా నేను చక్కగా తీసుకోవచ్చు. నీకు చెప్పలేను ఎవరికైనా చెప్పొచ్చు. మీ అందరికీ ఒక నిజమైతే చెప్పాలి. నేను మీకు వీడియోలో ఇంత మంచిగా అంటే క్లారిటీగా అందంగా మంచిగా మాట్లాడుతున్నానంటే వీడియో ముందు అదంతా ఎవరి వల్ల అనుకున్నారు? చాలామంది ఇట్లా నేనే వీడియోస్ చేస్తున్నాను కదా, నేనే వీడియోస్ చేసుకుని కాలేజ్కి వెళ్ళి ఇట్లా ఇంట్లో ఉండి అన్నీ నేనే చూసుకుంటాను అని అనుకుంటున్నారు. అట్లయితే అస్సలు కాదు. నా వర్క్ని ఈక్వల్గా మా హస్బెండ్ షేర్ చేసుకుంటారు. ఈక్వల్గా కాదు, ఇంకా కొంచెం ఎక్కువే షేర్ చేసుకుంటారు. ఎట్లా అంటే నేను వీడియో చేశాను అనుకో, తన మొత్తం ఎడిటింగ్ అంతా తనే చూసుకుంటారు. నేను జస్ట్ కెమెరా పట్టుకుని వీడియో తీసి తనకి ఇచ్చేస్తాను అంతే. తను మాత్రం ఎడిటింగ్ చేసుకుంటారు. ఇంకా నా పనిలో కూడా తను నాకు హెల్ప్ చేస్తారు. చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను. అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు కానీ మా చుట్టాలు కానీ అంతా నేనే చేసుకుంటున్నాను అని చెప్పేసి అలా అలా టాక్స్ వస్తాయి కదా, రూమర్స్ వస్తాయి కదా, అందుకని ఇప్పుడు చెప్పాలని అయితే డిసైడ్ అయ్యాను. ఈ వీడియో కనుక మీ అందరూ చూస్తే కనుక ఇది వినండి.
ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు?
చాలా మంది అడుగుతున్నారు.
అబ్బా చెప్పేది నీట్గా చెప్పు, చెప్పేది నీట్గా చెప్పు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీరు కనుక చెప్పాను
ఎడిటింగ్ మా ఏం చేస్తాడో, తమ్నేల్ మా ఏం చేస్తాడో చెప్పు.
ఇంకెట్లా చెప్తాను నేను?
కెమెరా పట్టుకుంటా మా ఆయనే పట్టుకుంటాడో.
నేను ఏం చెప్పాను మొత్తం జస్ట్ నేను వీడియో తీసి ఆయన చేతిలో పెడతానంటే అమ్మ నేను వాళ్ళకి మరీ అంత తెలుసుకునేది ఉండా
చెప్తున్నావు కదా, కొంచెం పొగుడుతున్నావు కదా అని చెప్పి అన్నీ చెప్పమన్నా.
చేయాల్సింది. వాళ్ళు ఎవరో పో నేను పొగడతలు ఏం అవసరం లేదులే,
నాకు అవసరమే. ఉత్తప్పుడు కూడా పగల ఏ వీడియో ఎడిటింగ్ చేస్తే.
మంచిది. పొగిడితే చెట్లు ఎక్కుతాం, అందుకే పొగడను. ఓకే,
ఓకే,
కానీ నేను నేర్చుకున్నాను అది కూడా చెప్పొచ్చు నువ్వు. నేను ఇంకా మంచిగా ఫస్ట్లో ఉండేలాగా లేకుండా మంచిగా మాట్లాడుతున్నాను, మంచిగా రాస్తున్నాను. చెప్పు.
అదంతా ఎవరు చెప్తున్న వల్ల
ఇది మాత్రం ఒప్పుకో. ఆ మేమిద్దరం ఇట్లే కొట్టుకుంటాం. మీరు మొత్తం వీడియో అంతా చూసినా సరే మా కొట్లాట ఇలాగే ఉంటది. కానీ నిజానికైతే ఇద్దరం ఈక్వల్ గా వర్క్ చేస్తాం. అంటే ఒక స్టెప్ మా హస్బెండ్ ఎక్కువ చేస్తారు, ఎందుకంటే ఎడిటింగ్ అనేది చాలా కష్టం కదా. నేను జస్ట్ వీడియో తీసి దానికి ఇస్తాను, థంబ్నైల్స్, ఎడిటింగ్, ఇంకా వాయిస్ కట్ చేయడం కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, క్లారిటీ కానీ, ఇంకా సెట్టింగ్స్ కానీ, ఎక్విప్మెంట్ అరేంజ్మెంట్ కానీ అంతా అతనే చూసుకుంటారు.
యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ, ఎస్ఈఓ చేయడం కానీ అవన్నీ మీ తాత చెప్తాడండి.
నువ్వు దగ్గర ఉండి చెప్పిస్తున్నట్టుంది. యాక్చువల్గా నాకు ఎస్సీఓ గురించి తెలుసు కానీ అంత క్లారిటీగా ఏం తెలీదు, అది గుర్తు కూడా రాలేదు. ఇప్పుడు నేను చెప్తుంటే తన మధ్య నుంచి అందిస్తున్నారు. మన చూసే సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారంటే ఇది వాళ్ళ ఆయన చెప్పిస్తున్నారు అనుకుంటా. అస్సలు కాదు, నాకు ఎస్సీఓ గురించి తెలుసు కానీ ఏం చేయాలో ఎలా చేయాలో ఏం తెలీదు. అలాగే ఎస్సీఓ గురించి కూడా అతనే చూసుకుంటారు, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అనమాట. నెక్స్ట్ ఏమో వీడియో అప్లోడింగ్ కూడా చూసుకుంటారు, కామెంట్స్ కూడా చూసుకుంటారు,
ఇది అయితే అందరికీ డౌట్ ఏంటంటే అది కాదు, కామెంట్స్ కామెంట్స్ మ్యాక్సిమం వచ్చిన కామెంట్లు అన్నిటికీ రిప్లై ఎవరు ఇస్తారు?
ఎంగేజ్మెంట్ చూసుకుంటారు, ఆడియన్స్ ఎంగేజ్మెంట్, కామెంట్స్ తనే ఇస్తారు. నేను అసలు ఇవ్వాల అంటే నాకు ఆ టైంలో ఏమవుతుందో తెలియదు, ఇవ్వను. కానీ ఏదైనా అర్జెంటుగా ఇవ్వాలని అనిపిస్తే అప్పుడు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. రిప్లైలన్నీ తనే ఇస్తారనమాట.
అందరూ నువ్వు ఇచ్చావనుకుంటారు కదా.
నేను ఏం చేయను, నా పని ఏముండదు. జస్ట్ మీ కెమెరా కూడా తనే పట్టుకుని ఆన్ చేస్తారు. నేను ముందు నుంచి మాట్లాడతాను అంతే, జస్ట్ మిగిలిన పని అంతా తనే చూసుకుంటారు. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ కూడా మా ఫ్రెండ్స్ మేము కలిపి ఛానల్ కూడా పెట్టాము. దాంట్లో కూడా మా ఇన్వాల్వ్మెంట్ ఏముండదు. అఖిల అని మా ఫ్రెండ్ ఉంటుంది, అంతా తనే చూసుకుంటది. ఎందుకంటే తనకి ఎడిటింగ్ వచ్చు కాబట్టి తను చేసుకుంటది. మేము ఎంత నేర్చుకుందాం అనుకున్నా నార్మల్గా కూడా నేర్చుకోలేకపోతున్నాము. అందుకే మా పార్టిసిపేషన్ ఆ ఛానల్లో అయితే ఉండదు.
నేర్చుకోవచ్చు ఇంట్రెస్ట్ పెట్టి, కానీ నేర్పుతానన్నా రీల్స్ చూస్తా కూర్చుంటే రాదు.
ఆ! నేను ఇలా వీడియో ముందు మాట్లాడుతున్నాను కాబట్టి మా హస్బెండ్‌కి కూడా ఏదో ఒక పని ఇవ్వాలి కాబట్టి నేనైతే ఎడిటింగ్ నేర్చుకోవట్లేదు. ఆ! అంటే నేర్చుకున్నాను. షార్ట్స్ చేయడం అయితే నేర్చుకున్నా. వాయిస్ కట్ చేస్తాను. ఏదో అంత ఒక థర్టీ పర్సెంట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్‌లో. నేను చెప్తుంటే మా హస్బెండ్ వెనకాతల నుంచి నవ్వుతున్నారు తెలుసా? పర్సెంట్‌లో నేను చెప్తుంటే మా హస్బెండ్ వెనకాతల నుంచి నవ్వుతున్నారు తెలుసా? థర్టీ పర్సెంట్ అన్నా చేస్తాను నేను.
ఏంటి ఆడే థర్టీ పర్సెంట్
థర్టీ పర్సెంట్ చేస్తాను. సీరియస్‌గా. మిగిలిన డౌట్స్ వస్తే మా హస్బెండ్ అడుగుతా. నా వెనకాల తనున్నారు కదా! నేను ముందుగల వెళ్తాను అంతే.
ఇంకా బాగా చేయాలి.
ఇంకా నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను కూడా నాకు తెలుసు. ఎందుకంటే ముందు నేను ఇలా కెమెరా ముందు ఆన్ చేయగానే అమ్మో! ఏం మాట్లాడాలి చాలా ఆహ్, రుద్దు రుద్దుతారు కదా! కాలేజీలో, స్కూల్‌లో రుద్దినట్టు చదువుతారు చూడు. అలాగే నేను కూడా బాగా నొక్కి పెట్టేసి అన్నీ గుర్తు పెట్టేసుకునేదాన్ని. అప్పుడు కెమెరా ఆన్ చేయగానే అన్నీ మర్చిపోయేదాన్ని. కానీ ఇప్పుడైతే అలా కాదు. పర్లేదు బానే మాట్లాడుతున్నాను. నేర్చుకున్నాను నేను కూడా. నా ఫస్ట్ వీడియోకి ఇప్పుడు వీడియోస్‌కి చాలా ఇంప్రూవ్‌మెంట్ అయితే ఉంటుంది. ఫస్ట్‌లో చాలా భయమేసేది మాట్లాడటానికి కూడా. ఇప్పుడైతే పర్లేదు బానే మాట్లాడుతున్నానని నాకే కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఈ వీడియో కాదు తీసేది, వేరే వీడియో. ఇదే గది టూర్.
బెడ్‌రూమ్ టూర్. ఈ వీడియో అయితే ఏదో నార్మల్‌గా యాక్సిడెంటల్‌గా జరిగిపోయింది. నేను ఏదో అలిగాను కాబట్టి మా హస్బెండ్ కెమెరా ఆన్ చేశారు. ఇంకా అలా అలా వెళ్ళిపోతూ నేను ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి మీతో సోది మాట్లాడేస్తున్నాననమాట. స్టార్టింగ్‌లో అంతగా మా వాగేదాన్ని కాదు. ఇప్పుడు వాగడం మొదలెడితే ఇంకా ఏదో ఎక్కడెక్కడికో వాక్కుంటూ వెళ్ళిపోతున్నాను. యాక్చువల్‌గా వీడియో అయితే ఇది కాదు. నేను బెడ్‌రూమ్ టూర్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఆహ్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. నేను ఈ వీడియో ఆఫ్ చేసిన వెంటనే ఆ వీడియో చేసేస్తాను. అంతే ఈ video. Bye bye.
Tata A C cooler bye.
Tata. A C. Bye. Cooler ఇంక తెలీదు నాకు.